రామాయణం అంటే ఏమిటి, మహాభారతం అంటే ఏమిటి, భాగవతం అంటే ఏమిటి అన్నీ తెలుసుకుంటున్నాం. భగవద్గీత అంటే ఏమిటి తెలుసుకుంటున్నాం. కేవలం భక్తి మాత్రమే, కేవలం భక్తికే మనం పరిమితమైపోతున్నాం. ధర్మము లేకుండా కేవలం భక్తి ఉంటే వాడు గొప్పవాడు అవడు మిత్రులారా. ధర్మముతో కూడుకున్నటువంటి భక్తి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మన హిందూ ధర్మం రక్షింపబడుతుంది మిత్రులారా. ఈరోజు మనం చూస్తున్నాం, ఎంతో నమ్మకంతో ఈ ఇక్కడ గుడి కట్టుకున్నాం, ఎంతో నమ్మకంతో ఈ దేవాలయం కట్టుకొని మనకు కష్టం వస్తే అక్కడ దేవుడు ఉన్నాడని ఎంతో నమ్మకంతో ఆ దేవాలయానికి వెళుతున్నాం. ఈరోజు అదే దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. మన విగ్రహాలు కూలుస్తున్నారు, మన రథాలు తగలబెడుతున్నారు, మన ప్రసాదాలు కలుషితమైపోతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ కూడా ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ముందుకు వస్తే వాళ్ళు మన దేవాలయాలు చూడడానికి కూడా భయపడతారు మిత్రులారా. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా ఒక ఛత్రపతి శివాజీలాగా గళమెత్తితే మన వైపు చూడడం కాదు కదా, మన దగ్గరకు రావడానికి కూడా భయపడతాడు మిత్రులారా. కానీ ఏదో జరిగిందని, ఏదో అగ్గిరగిలిందని మన అందరం ముందుకొస్తే కేవలం ధర్నాలు మాత్రమే అవుతాయి. నీ ప్రాణము నీకు ఎంత హక్కు, నీ ధర్మము నీ ప్రాణమయ్యా, నీ ధర్మాన్ని రక్షించవలసినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది. కాబట్టి మనకి టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మరొక్క రెండు నిమిషాల్లో పంచివర్తనలు, మన ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం పంచి పరివర్తనల గురించి చెప్పి నేను క్లోజ్ చేస్తాను.